ప్రియమైనటువంటి విద్యార్థులారా, ఆయన ఒక ధృవతార, పేదల గొంతుక, ప్రపంచ ఉద్యమాలకు స్ఫూర్తి ప్రదాత. ఆయన ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక దౌత్యవేత్తగా, ఒక కవిగా, ఒక గాయకునిగా, ఒక నాయకునిగా సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్పనైన వ్యక్తి చేగువేరా. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పద్నాలుగో తారీఖున జన్మించినటువంటి మహాపోరాట యోధుడు. అదేవిధంగా చిన్న వయసులోనే చిన్న వయసులోనే ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఎందరినో పట్టి పీడిస్తున్నటువంటి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాట చేయనటువంటి గొప్ప పోరాట యోధుడు. అమెరికా అమెరికా సామ్రాజ్యం ఆయనను పట్టుకొని కాల్చి చంపుతుంది పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ తొమ్మిదో తారీఖు. పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ తొమ్మిదో తారీఖున చనిపోకంటే ముందు ఆయన దేశంలో ఈ ప్రపంచంలో గొప్పనైనటువంటి స్ఫూర్తిదాతగా నిలిచినటువంటి గొప్పైన వ్యక్తి. ఆయన పేరు వింటేనే సామ్రాజ్యవాదాన్ని ఉన్నటువంటి రా దేశాలకు, రాజులకు, అక్కడ ఉన్నటువంటి ప్రధానులకు వెన్నులో వణుకు పుట్టేది. ఎందుకంటే ఆయన పేద ప్రజల గొంతుక. డాక్టర్ చదివితే నేను డాక్టర్ని చదివినా కానీ ఈ ఈ ఈ ప్రజలకు ఏమొస్తుంది అని ఆయన ఇంజనీర్ చదివాడు. ఇంజనీర్ చదివిన ఈ ప్రజలకు ఏమొస్తుంది అసలు? పుస్తకాల్లో ఏముంది? పుస్తకాలు ఏముంది? ఏమీ లేదు. కాబట్టి తుపాకీ నుంచే రాజ్యం వస్తుంది, తుపాకీ నుంచే ఈ సామ్రాజ్యవాదాన్ని అంతమొందించాలని తుపాకీ పట్టినటువంటి గొప్పైనటువంటి స్ఫూర్తి ప్రదాత ధృవతార చేగువేరా. చేగువేరా పేరింటేనే యువతకు స్ఫూర్తినిస్తుంది. చేగువేరా పేరింటేనే ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి గొప్పైన వ్యక్తి చేగువేరా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. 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 అర్జెంటీనాలో పుట్టిన అగ్గిరవ్వరా, ఎర్నెస్టో సెలియాల కన్న కొడుకురా. ఎర్నెస్టో సెలియాల కన్న కొడుకురా, ఎర్నెస్టో సెలియాల కన్న కొడుకురా. ఎర్రబాట నడిచిన ఏకవీరా, ఎర్రబాట నడిచిన ఏకవీరా, ఇల్లాను పెళ్ళాడిన విప్లవాగ్నిరా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. విప్లవమై విరబూసిన ఎర్ర తోటరా, విశ్వంలో వెలిగిన జ్ఞాన తోటరా. విశ్వంలో వెలిగిన జ్ఞాన తోటరా, విశ్వంలో వెలిగిన జ్ఞాన తోటరా. చెట్టు పైకి ఎగబాకిన మెరుపు తీగరా, చెట్టు పైకి ఎగబాకిన మెరుపు తీగరా, చేతనము నింపిన వేగు చొక్కరా.
చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చెలిమయ్యి పారెండు జలధార, చెరసాలలో ఉండిన రణధీరా, చెరసాలలో ఉండిన రణధీరా, చెరసాలలో ఉండిన రణధీర. చెరగని నవ్వున్న ఏకవీర, చెదరని చరిత ఉన్న విప్లవ వీరా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చిరతలో నిలిచిన నిప్పు రవ్వరా, చెరువు నిండి పారిన అలుగుదారరా, చెరువు నిండి పారిన అలుగుదారరా, చెరువు నిండి పారిన అలుగుదారరా. చేదోడుగా ఉన్న గెరిల్లా యోధుడు, చేదోడుగా ఉన్న గెరిల్లా యోధుడురా, చేవ ఉన్న పాలనా ధీరుడురా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. ధైర్యం ఉన్న జ్ఞాన జ్యోతిరా, డాక్టర్ అయి పేదలకు సేవ చేసరా, డాక్టర్ అయి పేదలకు సేవ చేసరా, డాక్టర్ అయి పేదలకు సేవ చేసరా. దోపిడి వ్యవస్థపై పోరు జల్పెరా, దోపిడి వ్యవస్థపై పోరు జల్పెరా, దగాపడ్డ బతుకులకు దివిడి అతడురా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. అతివాదులందరినీ ఏకం చేశారా, ఆయుధాలు పట్టుకొని అడుగులేశారా, ఆయుధాలు పట్టుకొని అడుగులేశారా, ఆయుధాలు పట్టుకొని అడుగులేశారా. ఆందోళనతో ప్రభుత్వాన్ని ఎదరగొట్టరా, అలుపెరగని అనితరా సాధుడతడురా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. క్యూబా మార్క్సిస్టు మేధావీరా, క్యూటైన రూపమున్న మేలు కొలుపురా, క్యూటైన రూపమున్న మేలు కొలుపురా, క్యూటైన రూపమున్న మేలు కొలుపురా. క్యాస్ట్రోతో నడిచిన కార్యశీలిరా, క్యాస్ట్రోతో నడిచిన కార్యశీలిరా, కమ్యూనిస్టు యోధులకు మేనిఫెస్టరా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. ప్రపంచ దేశాలకు యువకర్తరా, పరిడవిల్ల చేసెను యువతరానిరా, పరిడవిల్ల చేసెను యువతరానిరా, పరిడవిల్ల చేసెను యువతరానిరా. ప్రజలందరి కాయను స్ఫూర్తిదాతరా, ప్రజలందరి కాయను స్ఫూర్తిదాతరా, ప్రపంచాన్ని వణికించిన ప్రచండుడురా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. తలపైన పెట్టిండు ఎర్ర టోపిరా, తలపైన పెట్టిండు ఎర్ర టోపిరా, తరతరాలకు తరగని జ్ఞాన తీపిరా, తరతరాలకు తరగని జ్ఞాన తీపిరా, తరతరాలకు తరగని జ్ఞాన తీపిరా. తారయ్యి వెలుగుతుండు నింగిలోనరా, తారయ్యి వెలుగుతుండు నింగిలోనరా, తప్పక నడవాలి మనం చేబాటరా, చేగువేరా మనం చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధారరా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. జోహర్ చేగువేరాకు, జోహర్ చేగువేరాకు, జోహర్ చేగువేరాకు.